Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అంబికా సుభాష్ ఇద్దరూ కలిసి సిద్ధార్థని బాగా కొట్టి కాలువలో పడేస్తారు కదా. లక్ష్మి తన్ని రక్షించి హాస్పిటల్కి తీసుకువస్తుంది. డాక్టర్ తను కోమాలోకి వెళ్ళిపోయాడు అని చెప్పడంతో ఇక లక్ష్మి సీక్రెట్గా తన గాజులు ఇచ్చి ఎలాగైనా తన ట్రీట్మెంటు చెయ్యమని డాక్టర్ని వేడుకుంటుంది. ఈ విషయం ఎవరికీ తెలియకూడదని డాక్టర్కి చెప్తుంది లక్ష్మి. సిద్ధార్థ్ స్పృహలోకి వస్తే అసలు నిజాలు బయటికి వస్తాయి. అంబికమ్మ చేసిన ఘోరాలన్నీ బయటపడతాయి. అప్పుడు విహారీ గారిని నేను రక్షించుకోవచ్చు. ఈ సిద్ధార్థ్ ఇక్కడ ఉన్నాడన్న సంగతి ఎవరికీ చెప్పకూడదు అని చెప్పి లక్ష్మి అనుకుంటూ అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా యమునమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా లక్ష్మిని ఇంటి నుండి బయటికి పంపించేయాలి, దానికి ఒక పనిని చెయ్యాలి, అలా చేస్తేనే ఈ ఇంటి నుండి లక్ష్మి శాశ్వతంగా వెళ్ళిపోతుంది అని చెప్పి ఇక కొన్ని పేపర్లు తీసుకొని తన గదిలోకి వస్తుంది. ఇంతలో లక్ష్మి రావడంతో ఇది ఇంటికి వచ్చింది అని చెప్పి లక్ష్మి చెయ్యి పట్టుకుని తన రూంలోకి తీసుకువెళ్తుంది యమునమ్మ. అమ్మా, నేను మళ్ళీ ఇంటికి వచ్చినందుకు మీరు బాధపడుతున్నారు, కానీ నేను ఇంటికి రాకూడదని చనిపోవాలని అనుకున్నానమ్మా. కానీ ఆ భగవంతుడు కొన్ని కారణాల వల్ల నన్ను బ్రతికి ఉండమని అడుగుతున్నారు అనగానే లక్ష్మి, ఇలాంటి మాటలు మాట్లాడి నన్ను నీ ట్రాప్లో పడేద్దామనుకున్నావా? అందుకే నేనొక నిర్ణయానికి వచ్చాను. ఈ పేపర్లు చూసావా అనగానే పేపర్లు చూస్తుంది లక్ష్మి. అవి విడాకులు పేపర్లు. ఈ విడాకులు పేపర్లపై నువ్వు సంతకం చెయ్యి, అలాగే విహారితో కూడా నువ్వు సంతకాలు చేయించు. ఈ ఇంటి మంచి కోసం, నా శ్రేయస్సు కోసం నువ్వు ఏదైనా చెయ్యాలి అంటే విహారికి నువ్వు విడాకులు ఇవ్వు అని అంటుంది. అమ్మా, ఇంత కఠినమైన నిర్ణయాలు ఎందుకు తీసుకుంటున్నారమ్మా అనగానే, నీ తాలిబొట్టు కట్టింది విహారి, తను క్షేమం కోరుకుంటున్నావు, ఈ ఇంటి క్షేమం కోరుకుంటున్నావని నువ్వు నన్ను ప్రాధేయపడుతున్నావు. అలాంటప్పుడు విడాకులిచ్చి సహస్రకి న్యాయం చెయ్యి. ఇంకా ఈ కళ్ళబొల్లి ఏడుపులు నా దగ్గర పనికిరావు లక్ష్మి అని అంటుంది యమునమ్మ. అమ్మా, నేను కొన్ని రోజులు మాత్రమే ఈ ఇంట్లో ఉంటానమ్మా, తరువాత దూరంగా వెళ్ళిపోతాను. అప్పటిదాకా మీరు నన్ను ఏమీ అనద్దమ్మా. ఈ కుటుంబంలో నేను కలతలు తీసుకురాను, అలాగే విహారీ గారిని కాపాడుతాను అనగానే, ఆపు లక్ష్మి, ఈ విడాకుల పేపర్లపై విహారితో సంతకాలు చేయించి నువ్వు సంతకం చేస్తేనే ఈ ఇంట్లో నువ్వుండు, లేకపోతే నా ప్రాణాలని నేనే తీసుకుంటాను. నా భర్త ఆత్మ శాంతి కలగాలంటే నేను కూడా చచ్చిపోవాలి అనగానే, అమ్మ ఆ మాట అనొద్దు, మీరు సంతోషంగా ఉండాలి. ఖచ్చితంగా విహారీ గారితో నేను ఈ పత్రాలపై సంతకాలు చేయిస్తాను, విహారీ గారితో విడాకులు తీసుకుంటాను అని అంటుంది లక్ష్మి. ఇక లక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది కోపంగా. లక్ష్మి ఆ పేపర్లు తీసుకొని బయటికి వస్తూ తన రూంలోకి వెళ్తుంది. ఇది ఇలా ఉండగా చారుకేశ అలాగే వసుధ, ఏంటి విహారీ, లక్ష్మి ఎక్కడికి వెళ్ళిందో, పాపం పొద్దున నుండి ఉపవాసం ఉంది, తనకి నువ్వు ఏదైనా తినిపించచ్చు కదా అనగానే, అత్తయ్య అత్తయ్య లక్ష్మి ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను, లక్ష్మికి నేను నా చేత్తోనే భోజనం తినిపిస్తాను అనగానే, అల్లుడు మేము ఇక్కడుంటాము, లక్ష్మి ఇప్పుడే వచ్చింది, వెళ్ళెళ్ళు, భోజనాలన్నీ వేడిగా ఉన్నాయి అని అంటారు చారుకేశ. ఇక లక్ష్మి గదిలోకి వస్తారు విహారీ. విహారీ గారు, మీరింకా భోజనం చేయలేదా, చాలా నీరసంగా ఉన్నారు అనగానే, లక్ష్మి నువ్వు కూడా చాలా నీరసంగా ఉన్నట్టున్నావు, పొద్దున్నుండి నా కోసం వ్రతం చేసి గుడికి వెళ్ళి ముత్తైదులకి ఇక తాంబూలాలిచ్చి ఇప్పుడొచ్చావు. లక్ష్మి నా చేత్తో నీకు కనీసం భోజనమైనా తినిపిస్తాను అనగానే, విహారీ గారు అని చెప్పి పాపం కౌగిలించుకుంటుంది లక్ష్మి. ఏమైంది లక్ష్మి, ఇంత చిన్న విషయానికే ఇంత ఆనందమా? చూడు లక్ష్మి, వ్రతం కలిసిమెలిసి ఇద్దరం చెయ్యాలి, కానీ అవేమీ చేయలేదు. ఈ ఆనందం ఇప్పుడు నేను ఇవ్వకపోతే నీ భర్తగా నేను ఓడిపోయినట్టే అనగానే, విహారీ గారు అది కాదు అని చెప్పి ఇక ఏదో చెప్పబోతూ విడాకులు పేపర్సు ఎగురుతూ ఉంటాయి. ఒక్కసారిగా విహార్ని వదిలేసి ఆ పేపర్ని గబగబా దాచేస్తుంది. ఏంటా పేపర్లు లక్ష్మి అని అంటారు. అవి చాలా చాలా ముఖ్యమైన పేపర్స్, ఇప్పుడు వాటి గురించి వద్దులే విహారీ గారు అని అంటుంది. సరే కూర్చో అని చెప్పి తనకి భోజనం ఇక ప్రేమగా తినిపిస్తూ ఉంటారు విహారీ. ఇదంతా సహస్ర చూస్తూ ఉంటుంది. ఒసే లక్ష్మి, నా బావకి నీ మీద ఇంత ప్రేమ, నువ్వొచ్చేదాకా కనీసం అన్నం తినకుండా నేను తిన్నానో లేదో అన్నది పట్టించుకోకుండా నీకు అన్నం తినిపిస్తాడా, గోరుముద్దలు తినిపిస్తాడా? చెప్తాను నీ సంగతి అతి త్వరలో చెప్తానే అని అనుకుంటుంది సహస్ర. అంబిక చాలా హ్యాపీగా, అమ్మయ్య ఆ సిద్ధార్థ పీడ విరగడయింది, ఇక ఈ లక్ష్మీ పీడ విరగడవ్వాలి. ఇన్ని రోజులు విహారిని మట్టు పెట్టాలనుకున్నాను, ముందు లక్ష్మిని చంపేస్తే విహారిని చంపడం ఈజీ అయిపోతుంది. అలాగే ఈ ఆస్తికి ఈ కంపెనీలకి నేనే వారసురాలవుతాను.
అని మనసులో అనుకుంటూ ఉంటుంది అంబిక. ఇటువైపు సహస్ర టెన్షన్ పడుతూ ఉంటే సహస్ర దగ్గరికి వస్తుంది. ఏమైంది సహస్ర, వరలక్ష్మి వ్రతం పూర్తయింది కదా, విహారీ భోజనం చేశాడా, నీకు భోజనం తినిపించాడా అని అడుగుతుంది కావాలని అంబిక. ఏంటి పిన్ని కావాలని అడుగుతున్నావు అని అడుగుతుంది సహస్ర. ఏమో, నువ్వు ఇంత టెన్షన్ పడుతూ ఉంటే విహారీ ఎక్కడికో వెళ్ళినట్టున్నాడు అనుకుంటున్నాను. చూడు సహస్ర, నువ్వు ఇలాగే కామ్గా విహారిని ఏమీ నిలదీయకుండా సొంత బావే కదా అని నువ్వు అనుకుంటే విహారీ ఎప్పుడో ఒకసారి నిన్ను ముంచేస్తాడు. పైగా లక్ష్మి ఇంట్లో వచ్చి కూర్చుంది, ఆఫీస్లో రేపు ఎండి ప్లేస్లో మళ్ళీ తిరిగి కూర్చుంటుంది. నువ్వెప్పుడు జీరోగానే విహారీ దృష్టిలో మిగిలిపోతావు అనగానే, పిన్ని ఏం చేయను, దాని గురించి ఏదైనా చెప్పాలన్నా బావ అడ్డుగా వచ్చేస్తున్నాడు. అది ఒక పవిత్రమైన రాళ్ళలాగా బావ దాన్ని చూస్తున్నాడు. కానీ ఒకటి మాత్రం నిజం, చిన్న అవకాశం దాని గురించి ఏదైనా ఉంటే ఆ అవకాశాన్ని ఈజీగా మలుచుకుంటాను అనగానే, ఏమో ఆ అవకాశం రేపు రావచ్చేమో అని అంటుంది అంబిక. ఎలా వస్తుంది, అది మనిద్దరిని గమనిస్తుంది పిన్ని అని అంటుంది సహస్ర. సర్లే, నేను నీకు అవకాశాన్ని ఇస్తాను, అది నువ్వు యూస్ చేసుకో అని అంటుంది అంబిక. సరే పిన్ని అని అంటుంది సహస్ర. మార్నింగ్ అవుతుంది. ఇక ఆఫీస్కి వెళ్ళడానికి విహారీ రెడీ అవుతూ ఉంటారు. లక్ష్మి, నాతో పాటు కూడా నువ్వు ఆఫీస్కి వస్తున్నావు అనగానే, వస్తాను విహారీ గారు అని అంటుంది. చూసావా, అది ఏ తప్పు చేయలేదని ఆఫీస్లో దర్జాగా అడుగు పెట్టబోతుంది. సహస్ర, నువ్విక జీరోవా అనగానే, లేదు పిన్ని, ఖచ్చితంగా దీన్ని నేను ఒక ఆట ఆడుకుంటాను అని అంటుంది సహస్ర. ఇంతలో డాక్టర్ లక్ష్మికి ఫోన్ చేస్తారు. సిద్ధార్థ గురించి చెప్పడంతో, ఆ వస్తున్నా డాక్టర్, విహారీ గారు మీరు ఆఫీస్కి వెళ్ళండి, నేను ఒక గంట తర్వాత వస్తాను అని అంటుంది లక్ష్మి. లక్ష్మి ఏదైనా పనా అని అంటారు. ఆ అవును విహారీ గారు అని చెప్పి ఇక హడావుడిగా హాస్పిటల్కి బయలుదేరుతుంది లక్ష్మి. ఇక అంబిక అంటుంది, అది ఎక్కడికో వెళ్తుంది, అలాగే ఏదో విహారికి చెప్పాలని కూడా ట్రై చేయొచ్చు, ఒకవేళ ఆ వేలిముద్రల భాగోతం లక్ష్మికి తెలిసిందేమో అని అంటుంది. అమ్మో, ఇది అందుకే హడావుడిగా వెళ్తుంది, ఆఫీస్లో బావకి నా గురించి రెడ్డి హ్యాండెడ్గా పట్టిస్తుంది, దీన్ని ఫాలో అవ్వాలి అని చెప్పి సహస్ర లక్ష్మిని ఫాలో అవుతూ ఉంటుంది. కరెక్ట్గా హాస్పిటల్కి వస్తుంది. ఇదేంటి హాస్పిటల్కి వచ్చింది, ఎవరున్నారు, వాళ్ళ అమ్మా నాన్న సిటీలో ఉన్నారా, వాళ్ళకేమైనా హెల్త్ ప్రాబ్లమా అని చెప్పి సహస్ర కూడా హాస్పిటల్కి వస్తుంది. కరెక్ట్గా డాక్టర్ చెప్తారు, చూడండి మేడం, తను కోమాలో ఉన్నాడన్న సంగతి మీకు తెలుసు కదా. పేషెంట్ అప్పుడప్పుడు కదులుతూ ఉంటారు, అది గమనించి మాకు మీరు చెప్పాలి. అలాగే పేషెంట్ మీకు ఎంత ఎంత సన్నిహితంగా ఉండకపోతే మీరు తన్ని అంత జాగ్రత్తగా కాపాడుకుంటారు. అలాగే తనని కాపాడుకుంటున్నారు. అలాగే డబ్బు కూడా మీరు తన గురించి హాస్పిటల్కి వేయాలి అని అంటారు. అయ్యో డాక్టర్, ఎంత డబ్బైనా నేను ఖర్చు పెడతాను, తను మామూలు స్థితికి రావాలి, తను ఖచ్చితంగా బ్రతకాలి అని అంటుంది లక్ష్మి. ఇదేంటి, ఎవరి గురించి ఇంతగా ఆలోచిస్తుంది? తన ప్రాణం అంటుంది. బావే కదా తన భర్త. ఆహా, బావ కాకుండా ఎవరినైనా అంతకు ముందు ప్రేమించిందా? లేకపోతే ఇంతగా ఆరాటపడుతుంది? ఇప్పుడు దొరికావే లక్ష్మి, ఈ అవకాశాన్ని నేను యూజ్ చేసుకుంటాను అని యమునమ్మని అలాగే పద్మాక్షిని హాస్పిటల్కి రమ్మంటుంది సహస్ర. ఎందుకే, హాస్పిటల్లో ఏం పని అని అంటుంది పద్మాక్షి. అమ్మ, త్వరగా అత్తయ్యని తీసుకొని హాస్పిటల్కి రండి, మీకొక మంచి సీను చూపిస్తాను అని అంటుంది. ఇక సహస్ర హాస్పిటల్కి వాళ్ళిద్దరూ చేరుకుంటారు. ఏమైందమ్మా అని అంటుంది యమునమ్మ. లక్ష్మిని చూపిస్తుంది. చూసారా, అది హాస్పిటల్కి వచ్చింది అనగానే, ఏమైందే, అందరూ బాగానే ఉన్నారు కదా, ఇప్పుడు అది ఎవరిని హాస్పిటల్కి తీసుకొచ్చింది అని అంటుంది ఇక పద్మాక్షి. ఏమోనమ్మా, తన పంచప్రాణాలంట, తన బంగారు గాజులు కూడా ఇచ్చి ట్రీట్మెంట్ చేస్తుంది. ఎంత డబ్బైనా పెడతాను, తను కోమాలోండి బయటికి రావాలని చెప్పి డాక్టర్ని రిక్వెస్ట్ చేస్తుంది. అతను తన నాన్నేమో సహస్ర, ఒకవేళ తన నాన్న అయితే లక్ష్మిని వాళ్ళ నాన్నతో పంపించేయాలి అని అనుకుంటుంది యమునమ్మ. లేదు లేదు, వాళ్ళ నాన్న అయ్యుండదు, వాళ్ళ నాన్న అని చెప్పి, అమ్మో నాకు తెలుసంటే నేను వీళ్ళకి దొరికిపోతాను. ఏమోనమ్మా, వాళ్ళ నాన్నో కాదో ఒకసారి మీ ఇద్దరూ అడగండి అని అంటుంది. సరే ఖచ్చితంగా అడుగుతాను అని చెప్పి ఇక ఏ లక్ష్మి అని పిలుస్తుంది. హాస్పిటల్లో తనని పిలవడంతో ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది లక్ష్మి. వాళ్ళ ముగ్గురిని చూసి వీళ్ళేంటి ఇక్కడికి వచ్చారు అని చెప్పి అమ్మ అనగానే, హాస్పిటల్లో ఎవరున్నారు, నీ బంధువులు ఎవరికైనా ప్రమాదమా అని అంటుంది పద్మాక్షి. అమ్మ అది కాదు అనేలోపు, ఏ ఏంటే నీళ్లు నములుతున్నావు, నువ్వు హడావుడిగా ఆఫీస్కి వెళ్లకుండా హాస్పిటల్కి వచ్చావని నిన్ను ఫాలో అయ్యాను. అమ్మ ఇది దీని వాళ్ళు ఎవరూ లేరని మన ఇంట్లో చేరింది, ఇప్పుడు దీని వాళ్ళు ఎవరో ఉన్నట్టున్నారు, అది కూడా మనకి చెప్పకుండా సీక్రెట్గా ట్రీట్మెంట్ చేయిస్తుంది. దీని గురించి తక్కువ అంచనా వేయొద్దు, డాక్టర్ని అడిగి తెలుసుకుందాం అనగానే, వద్దమ్మా వద్దు, అతను నాకు బాగా కావలసిన వారు, తను బ్రతకాలి అనగానే, ఓ నీకు కావలసిన వాడు అంటే నీ భర్తే కదా అని అంటుంది ఇక పద్మాక్షి. అమ్మా అలా అనద్దు, తప్పు అనగానే, మరి నీ భర్త కాకపోతే ఎందుకు అంత జాగ్రత్తగా నువ్వు ట్రీట్మెంట్ చేస్తున్నావు, నిజం చెప్పడానికి ఎందుకింత భయపడుతున్నావు అని అంటుంది పద్మాక్షి. అమ్మ అన్ని నిజాలు తర్వాత చెప్తాను, ఇప్పుడు తన గురించి మీరు ఏమీ అడగద్దు అనగానే, అర్థమైందమ్మా, ఇది తన మొగుణ్ణి వదిలేసి వాడే వదిలేశానని బిల్డప్ ఇచ్చింది, ఇప్పుడు అతనికి ట్రీట్మెంట్ ఇస్తుంది, ఇది ఏదైనా చేస్తుంది అని అంటుంది కావాలనే సహస్ర. యమునమ్మ మాత్రం సైలెంట్గా ఉంటుంది. వదిన, లక్ష్మి చెప్పాలి అనుకుంటే చెప్తుంది కదా, తనేదో అనగానే, యమున వదిన దీన్ని వెనకేసుకొని రావడం మళ్ళీ మొదలుపెట్టావా, ఇది కొంపలు ముంచుతుంది. ఏ ఆ పేషెంటు నీకు కావలసిన వాడు, అది ఎందుకు నిజం చెప్పటం లేదో నాకు తెలీదు. విహారికి నీ బాగోతాన్ని చెప్తాను, విహారినే నీ గురించి తెలుసుకొని ఇంటి నుండి బయటికి గెంటేస్తాడు, అప్పుడు గాని నీ తిక్క కుదురుతుంది. పద సహస్ర, పద వదిన అని చెప్పి పద్మాక్షి వాళ్ళిద్దరినీ తీసుకుని వెళ్ళిపోతుంది. లక్ష్మి బాధపడుతూ, ఎందుకు ఎందుకు నా జీవితంతో ఆ భగవంతుడు ఇలా ఆడుకుంటున్నాడు, విహారీ గారిని కాపాడడం కోసమే సిద్ధార్థకి ట్రీట్మెంట్ ఇస్తున్నాను, ఈ నిజం వీళ్ళకి నేను చెప్పలేను. అంబికమ్మ నిజస్వరూపం అందరి ముందు బయట పెట్టాలంటే కొన్ని నిజాలు నా మనసులోనే దాచుకోవాలి అని అనుకుంటుంది లక్ష్మి. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.